మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తిరుపతి Alipiri padala mandapam వద్ద టీడీపీ నేతలు రెండు వందల పదహారు టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారా లోకేష్ నిత్యం ప్రజల కోసమే ఆలోచిస్తారని తెలిపారు. ఏపీకి పరిశ్రమలు తీసుకొచ్చేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు పనబాక లక్ష్మి, శాప్ చైర్మన్ రవినాయుడు, టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టార్ట్ అయిందా? ఓకే చేయండి సార్, స్టార్ట్ అయింది. ఎంతసేపు తీసుకున్నారు కదా? Nara Lokesh birthday celebration Alipiri.
కొట్టు రవి, కదిలించొద్దు.
ఎంత టాలెంట్ అబ్బా నీకా?
చేతులు పెట్టద్దు. ఇంకా రెండు కొట్టాక లాస్ట్ కొట్టండి తీసుకొని.
Okay sir.
కొట్టండి
రవి.
పురుషోత్తం ఎందుకు ముందుకు పోతాడు?
మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఒక టెంకాయ కూడా వచ్చేస్తా. మినిస్టర్ గారు నేను ఒక టెంకాయ
కుట్టి ఒక టెంకాయ కుట్టి, ఒక్క ఫ్రేమ్ కుట్టి కుట్టి
అన్నా, నా వర్మన్నా, నా వర్మన్నా,
కుట్టి కుట్టి ఫ్రేమ్ కుట్టి నువ్వు రమ్మని చెప్పాను.
నా వర్మ.
హేమంత్ కొద్దిగా
ఇంకో టెంకాయ ఉంది చూడు, ఇంకో టెంకాయ.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నారా కుటుంబానికి ఇంటి దేవుడు. చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా ఏ కార్యం తలపెట్టినా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకున్నాకే ఏ కార్యక్రమమైనా మొదలు పెడతారు. గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మాత్రులు, యువనేత నారా లోకేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గత పద్దెనిమిది సంవత్సరాలుగా అలిపిరి పాదాల వద్ద టెంకాయలు కొట్టి ఆయన ఆరోగ్యంగా ఉండాలి, అదేవిధంగా ఆయన అనుకున్నది సాధించాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఈరోజు నారా లోకేష్ గారు ఆయన పుట్టినరోజున్న ఆ రోజు అపోజిషన్లో అయినా ఇప్పుడు అధికారంలో అయినా ఎవరైనా పుట్టినరోజు అంటే కుటుంబంతో గడుపుతారు. కానీ నారా లోకేష్ గారు ఈరోజు దావోస్లో ఉన్నారు. ముందు సంవత్సరం దావోస్లో ఉన్నారు, అంతకుముందు సంవత్సరం పాదయాత్రలో ఉన్నారు. ఎప్పుడైనా ఆయన ఒకటే ఒకటే ఆలోచిస్తున్నారు, ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఈరోజు కుటుంబాన్ని సైతం చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కుటుంబానికి దూరంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేశారో అదే తరహాలో నారా లోకేష్ గారు కూడా ఈరోజు శ్రమిస్తున్నారు. మా కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం దావోస్లో ఈరోజు దిగ్గజ కంపెనీలందరితో మాట్లాడి పరిశ్రమలు పెట్టుబడులు తీసుకున్న దానికి ఆయన సాయశక్తుల ప్రయత్నం చేయడంతో పాటు ఈరోజు ఆయన ఎక్కడ కుటుంబంతో లేరు. ఈరోజు రాష్ట్రం అంతా ఆయన కుటుంబంగా భావించారు. కాబట్టి మేము కూడా ఆయన ఆరోగ్యంగా ఉండాలి, ఆయనకి మనోధైర్యాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి అని చెప్పి స్వామివారికి రెండు వందల పదహారు టెంకాయలు కొట్టి రెండు వందల పదహారు టెంకాయలు కొట్టి ఈరోజు స్వామివారికి ఆయనకి ప్రార్థించుకోవడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం నారా లోకేష్ గారికి ఉండాలి. మరింత.